జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వమే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ను రన్ చేస్తూ ఉండేది, నాణ్యమైనటువంటి విద్యను అందించేటటువంటి పరిస్థితి. మరి దానివలన కార్పొరేట్ స్కూల్స్లో పిల్లలు తగ్గిపోయేవారు. తగ్గిపోయినటువంటి పరిస్థితుల్లో ఫీజులు తగ్గించారు. తగ్గించేటటువంటి పరిస్థితి అప్పుడు ఏర్పడింది. ఇప్పుడు ఆ వ్యవస్థ ఎత్తేసారు కాబట్టి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇప్పుడు ఆ కార్పొరేట్ స్కూల్స్ నలభై వేలు ఉంటే అరవై వేలకు పెంచేయడం, యాభై వేలు ఉంటే డెబ్భై వేలకు పెంచుకుంటూ పోవటం, ఇట్లాగా ఇంకా ఈ మూడు నాలుగేళ్ళు కూడా ఇలానే ఉంటుంది ఈ దోపిడీ అంతా కూడా. ఒకే కుటుంబంలో ఇద్దరు పిల్లలను చదివించాలంటే ఓ ఎనభై వేలు తొంభై వేలు అయ్యేటటువంటి పరిస్థితి ఫీజు. మరి ఒక కుటుంబానికి వైద్యం ఖర్చు ఎంత? ఇంచుమించు లక్షన్నర. అంటే వారికి వచ్చే ఆదాయం కంటే ఇంచుమించు రెండున్నర లక్షలు ఇది వీటికే పోతే వారికి వచ్చే ఆదాయం కంటే రెండు రెండింతలు అవుతుంది ప్రతి కుటుంబానికి. మరి ప్రతి మనిషికి కూడా వ్యక్తిగత సమస్యలు అంటూ ఉంటాయండి. పుట్టిన ప్రతి మనిషిలో కూడా తప్పులు ఉంటాయి. వాటిని మనం ఎందుకు ఆపాది ఆపాదించుకోవాలి? మన నాయకుడు మనమే మనకేమి ఇస్తున్నాడు అన్నటువంటిది చూడాలి. లోపాలు లేని మనిషి భూమి మీద ఉన్నాడా? లేడు. ఏదో ఊహించుకొని తన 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 తల్లిని తన చెల్లిని వదిలేశాడు, చూడలేదు అంటే నేడు ఏ తల్లి ఏ చెల్లి కలిసి ఉంటున్నారు? మరి తల్లిదండ్రులు ఎవరు ఇప్పుడు బిడ్డలతో కలిసి ఉంటున్నారా? డెబ్బై ఎనభై శాతం వృద్ధాశ్రమాల్లో పడేస్తున్నారు, అక్కడే ఉంటున్నారు, రోడ్లపైన అడుక్కుంటున్నారు కొందరు. ఇట్లాంటి పరిస్థితి కదా. మరి ఏపీ ప్రజలు లేనిపోనివి మన ప్రజలు ఊహించుకొని ఈరోజు దాని ప్ర దాని కారణంగా ఈరోజు ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి విధంగా భావిస్తున్నారు, తెలుసుకుంటున్నారని చెప్పాలి. మీరైతే ఏమంటారు? నమస్తే.